అందరికీ కూడా నా యొక్క నమస్కారం. ఈరోజు కొత్తగా సొసైటీకి చైర్మన్గా ఎన్నుకున్నందుకు అందరికీ, డైరెక్టర్లకు నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన సొసైటీ ఇంతవరకు కూడా చాలా వెనుకబడి ఉన్నది. మా ప్రయత్నంగా మేము రైతులకు అందుబాటులో ఉంటూ రైతులకు రుణాలు కానీ, రైతులకు ఎరువులు కానీ అన్నీ కూడా సమకూర్చే విధంగా మేమందరం డైరెక్టర్లతో పాటు మా వైస్ ప్రెసిడెంట్తో పాటు అందరం కూడా మేము సమన్వయంగా కూర్చొని చర్చించుకొని అన్ని రైతులకు అవసరమైనటువంటి విత్తనాలు కానీ, అదేవిధంగా ఎరువులు కానీ, వారికి కావాల్సిన క్రాప్ లోన్ కానీ అందరికీ కూడా సకాలంలో అందేట్లాగా చూసి, మన ముఖ్యంగా మనకు ఇక్కడ గోదాం ప్రాబ్లం ఉన్నది, అదేవిధంగా సొసైటీ బిల్డింగ్ కూడా లేదు. కాబట్టి ఇవన్నీ కూడా త్వరలో మా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మేము ఇవన్నీ కూడా పనులు చేయించుకొని ఈ సొసైటీని ముందుకు నడుపుతాము, డెవలప్ చేస్తామని కోరుకుంటూ మరొకసారి అందరికీ నాతోటి నాయకులకు మరియు మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, నాయకులకు, మా డైరెక్టర్లకు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.